జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 45వ సర్గ. ఈ సర్గ కూడా శ్లోకములు పెట్టడం లేదు. ఎందుకోసము అంటే నేను వీడియోలో అడుగుతున్నాను, కింద ఎవరో కూడా దాని మీద స్పందించి కామెంట్లు చేయట్లేదు. కానీ కొంతమంది మాత్రము నాకు వ్యక్తిగతంగా మెసేజ్లు పంపించారు. ఏమండి, కథ చెబితేనే మాకు అర్థమవుతుంది, కథ ఒకటి చెప్పండి, శ్లోకాలు అవసరం లేదు అని. అందులోనూ శ్లోకాలు ఎవరికి అర్థం కావట్లేదని చెప్పారు. కాబట్టే వారి అందరి వినతి మేరకు ఇలా మార్చి కథను చెబుతున్నాను. ఎవరైనా కనుక ఇంకా శ్లోకాలు కూడా వినాలనుకుంటే కనుక కామెంట్ చేయడమో లేదా నాకు మెసేజ్ చేయడమో చేస్తే నేను మరలా శ్లోకములు కూడా పెట్టి తర్వాత కథను పెట్టే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే, ఈ కథ ఎవరికైనా స్లోగా ఉంటే కనుక మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి యూట్యూబ్లో ఈ వీడియోని ఫాస్ట్గా పెట్టుకుని వినే అవకాశం ఉంది, అలా వినగలరు. ఇక కథా ప్రారంభము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం.
వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రామలక్ష్మణులకు విశ్వామిత్రుడు గంగావతారణము కథ మొత్తం చెప్పారట. అది విన్న రామలక్ష్మణులు ఆ రాత్రి అంతా ఆ గంగావతారణము కథనే మననం చేసుకుంటూ నిద్రపోయారట. ఎవరైనా ఇంకా గంగావతారణం కథ వినకపోతే మన ఛానల్లో ప్లేలిస్టుల్లో శ్రీమద్ రామాయణము బాలకాండ అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో 36వ సర్గ నుండి కూడా ఈ కథ ప్రారంభమవుతోంది. ఇది 44వ సర్గ వరకు ఉంది. ఎవరైనా వినకపోతే కనుక వెళ్ళి ఆ గంగావతారణం కథ వినండి. భగీరథుడు గంగని ఎలా తీసుకొచ్చాడు అదంతా కూడా వివరంగా ఉంటుంది. ఇక మనం కథలో ముందుకు వెళితే మరునాడు పొద్దున్నే రామలక్ష్మణులు నిద్రలేచారట. సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఇద్దరు విశ్వామిత్రుని వద్దకు వచ్చారట. విశ్వామిత్రుడికి నమస్కరించి ఆయన పక్కనే నిలబడ్డారట. అప్పుడు రాముడు విశ్వామిత్రునితో, ఓ మహర్షి, మీరు చెప్పిన గంగావతారణము కథ మాకు ఎంతో సంతోషమును ఆశ్చర్యాన్ని కలిగించింది. గడిచిన రాత్రి అంతా నేను లక్ష్మణుడు ఆ కథనే మననం చేసుకున్నాము. మనం ఇప్పుడు ఆ పవిత్రమైన గంగానదిని దాటాలి కదా, అందుకోసమని తగిన ఏర్పాట్లు ఈ ఆశ్రమంలో ఉన్న మునికుమారులు చేశారు అని వినయంగా విశ్వామిత్రుడికి చెప్పారట రాముడు. ఇంతకు వీరు రామలక్ష్మణులు విశ్వామిత్రుడు మరియు పరివారంతో మిథిలా నగరానికి వెళుతూ ఉండగా మార్గం మధ్యలో వారికి ప్రయాణం అలసట తెలియకుండా ఇలా రకరకాల కథల గురించి వాడి గురించి చెప్పుకుంటున్నారు. ఇంతలో రామలక్ష్మణులు వచ్చిన మునులందరూ కూడా గంగానదిని దాటారట. దాటి విశాల అనే నగరం చేరుకున్నారట. ఆ విశాల అనే నగరం చూసి రాముడు, ఓ మహర్షి, ఈ నగరము ఎవరు పరిపాలిస్తున్నారు? వారు ఏ రాజవంశానికి చెందినవారు? వారి చరిత్ర ఏమిటి మాకు తెలియజేయండి అని అడిగారుట. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు కూడా ఉన్న మునులకు వారందరికీ కూడా విశాల నగరం వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టారట. ఓ రామ, ఇప్పుడు నీకు ఈ ప్రదేశంలో ఏమి జరిగిందో విస్తారంగా చెబుతాను వినువని. కృతయుగంలో దితిపుత్రులు అదితిపుత్రులు అని ఉండేవారు. వారు మహాబలవంతులు, పరాక్రమవంతులు, ధార్మికులు కూడా. వారందరికీ ఒక కోరిక కలిగింది. తమకు రోగములు, ముసలితనము, మరణము లేకుండా ఉండాలని కోరుకున్నారట. దానికి తగిన ఉపాయం గురించి ఆలోచించారట. వారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చిందిట. అది ఏమిటి అంటే, క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని పొందాలి అనుకున్నారట. అప్పుడు దితిపుత్రులు మరియు అదితిపుత్రులు కూడా క్షీరసాగరాన్ని మధించాలని నిర్ణయించుకుని మందర పర్వతాన్ని పెకలించి తెచ్చి క్షీరసాగరంలో పడవేశారట.
పడవేసి ఇక దాన్ని చిలకడం కోసము వాసుకి అనే పావుని తాడుగా తెచ్చుకున్నారట. తెచ్చుకుని ఆ పర్వతానికి తాడులా వాసుకిని చుట్టారట. మందర పర్వతము కవ్వముగా, వాసుకి తాడుగా క్షీరసాగరాన్ని చిలకడం ప్రారంభించారట. 1000 సంవత్సరాలు గడిచాయిట. ఇంతలో వాసుకి తన తలల నుండి విషాన్ని కక్కడం మొదలుపెట్టాడట. ఆ విషంలో నుండి హాలాహలము పుట్టిందిట. ఆ హాలాహలము జగత్తును అంతటినీ కూడా దహించసాగిందిట. దేవతలందరూ ఆ హాలాహలా నుండి లోకాలను రక్షించమని మహేశ్వరుని ప్రార్థించారట. ఇంతలో విష్ణుమూర్తి కూడా అక్కడికి వచ్చారట. మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ మహేశ్వరునితోటి, ఓ మహాదేవా, నీవు అందరికన్నా పెద్దవాడివి. దేవతలు అసురులు క్షీరసాగరం మసిస్తూ ఉంటే ముందు హాలాహలము పుట్టింది. అందరికన్నా పెద్దవాడు నువ్వు కాబట్టి ముందు పుట్టిన హాలాహలాన్ని గ్రహించుటకు నీవే సమర్థుడివి. కాబట్టి పెద్దవాడిగా ఆ హాలాహలాన్ని తీసుకో అని చెప్పారుట. తరువాత మహావిష్ణువు అక్కడి నుంచి వెళ్ళిపోయారట. మహాశివుడు కూడా హాలాహలాన్ని అమృతం మాదిరి తీసుకున్నారట. తరువాత శివుడు కూడా అక్కడ నుండి వెళ్ళిపోయారట. మరలా దేవతలు అసురులు కూడా క్షీరసాగరాన్ని మథించడం ప్రారంభించారట. ఇక్కడ అందరికీ ఒక విషయం ఏమిటి అంటే, విశ్వామిత్రుడు రాముడికి కథ చెబుతూ ముఖ్యమైన విషయాలు మాత్రమే చెబుతున్నాడు. మీరు దీని గురించి లోతుగా తెలుసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన కథ చదవాలి. ఆ విషయాన్ని అందరూ గమనించగలరు. ఆ విషయము ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే చెబుతున్నారు. అలా హలాహలం తీసుకున్న శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాట. మరలా దేవతలు అసురులు క్షీరసాగరాన్ని మథించడం ప్రారంభించారట. ఇంతలో మరొక ఉత్పాతము జరిగిందిట. కింద ఆధారం ఏమీ లేకపోవడంతో మందర పర్వతము క్షీరసాగరం అడుక్కి సాగిపోతోందిట. అప్పుడు మరలా దేవతలు అసురులు విష్ణుమూర్తిని ప్రార్థించారట. ఓ మహాబాహో, సర్వభూతాలకు నీవే దిక్కు, మా మొర ఆలకించి ఈ మందర పర్వతాన్ని పైకెత్తి మాకు సాయం చేయని ప్రార్థించారట. దేవతల మొరన విన్న మహావిష్ణువు తాను కూర్మరూపం అంటే తాబేల రూపం ధరించి ఆ మందర పర్వతం కింద చేరారుట. మందర పర్వతం కుంగిపోకుండా ఎత్తి పట్టుకున్నారట. తరువాత మరలా దేవదానవులు క్షీరసాగరాన్ని వసించడం ప్రారంభించారట. అలా మరొక 1000 సంవత్సరాలు గడిచిపోయాయిట. అప్పుడు ధన్వంతరి అప్సరసలు క్షీరసాగరంలోంచి పుట్టారు అని విశ్వామిత్రుడు రాముడికి చెబుతూ, రామ, నీళ్లను మధించగా వచ్చిన రసము నుండి పుట్టినవారు కాబట్టి వారికి అప్సరసలు అనే పేరు వచ్చింది. ఆ అప్సరసలు 60 కోట్ల మంది దాకా పుట్టారు. ఆ అప్సరసలను వివాహం చేసుకోవడానికి దేవదానవులలో ఎవరూ కూడా ముందుకు రాలేదు. అందుకని వారు ఎవరికీ చెందని సాధారణ స్త్రీలుగా ఉండిపోయారు. తరువాత వరుణుని కుమార్తె వారుణి అంటే ఆవిడ మద్యమునకు అధిదేవత.
ఆవిడ తనను ఎవరు పరిగ్రహిస్తారా అని అనుకుంటూ బయటకు వచ్చిందిట. ఆ వారుణిని దితిపుత్రులు స్వీకరించలేదుట, కానీ అదితిపుత్రులు స్వీకరించారుట. దానివల్ల అంటే ఆ కారణం చేత వారుణిని అంటే సురను స్వీకరించకపోవడం చేత దితిపుత్రులు అసురులు అయ్యారుట. సురను స్వీకరించడం చేత అదితిపుత్రులు దేవతలు అంటే సురులు అయ్యారుట. ఆ తరువాత మరలా క్షీరసాగర మథనం జరిగిందిట. క్షీరసాగరంలో నుండి ఉచ్చైశ్రవము అనే గుర్రము, కౌస్తుభము అనే మణి, దాని తరువాత అమృతము పుట్టాయిట. ఆ అమృతం కోసము దేవతలు అసురులు యుద్ధం చేసుకున్నారు. అసురులు నాశనమైపోయారుట. ఆ యుద్ధంలో అసురులు దైత్యులు ఒక పక్షం చేరారుట. అతిథిపుత్రులైన దేవతలు ఒక పక్షం చేరారుట. ఆ యుద్ధంలో అందరూ నాశనమైపోయారుట. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతమును హరించుటకు వెళ్ళారుట. ఇక్కడ కథలో భాగం కాకపోయినా ఇక్కడ ప్రసక్తి వచ్చింది కాబట్టి ఒక చిన్న విషయం అందరికీ చెబుతున్నాను. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వెళుతూ ఉండగా ర్యాలీ అనే గ్రామం ఉంది. ఇది కోనసీమ జిల్లాలోకి వస్తుంది. మనందరికీ వాడపల్లి తెలుసు. వాడపల్లికి అతి దగ్గరలో ఈ గ్రామం ఉంది. ఈ గ్రామంలో స్వామివారిని మనము మోహిని అవతారంలో చూడవచ్చు. అలాగే ఈ కథలో ఉన్నట్టుగా ఈ విష్ణువాలయానికి ఎదురుకుండానే శివాలయం కూడా ఉంటుంది. స్వామివారు ఒకవైపున ఒకలాగా, ముందు వైపు ఒక రూపంలోను వెనుక వైపు ఒక రూపంలో ఉండడం కూడా మనం స్పష్టంగా చూడవచ్చు. ఎవరైనా ర్యాలీ గ్రామం ఇప్పటివరకు దర్శనం చేసుకోకపోతే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక మనం మరలా కథలోకి వెళితే తరువాత శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతాన్ని హరించుకు వెళ్ళారుట. దానితో దానవులకు కోపం వచ్చి దానవుల దైత్యులందరూ కూడా శ్రీ మహావిష్ణువుతో యుద్ధాన్ని దిగారుట. శ్రీ మహావిష్ణువు వారందరినీ కూడా సంహరించారట. దేవతలకు అధిపతి దేవేంద్రుడు. దేవదానవ యుద్ధంలో అసురులందరినీ చంపి దేవేంద్రుడు ముల్లోకాలకు అధిపతి అయ్యారుట. తరువాత ఏమి జరిగిందో తరువాత సర్గలో తెలుసుకుందాము. ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ 45వ సర్గ సమాప్తమైంది. హరి ఓం తత్సత్.